Hi friends, welcome to SBNP family vlogs. నేను భవానీ. ఈరోజు మన ఛానల్లో బెండకాయ పులుసు అందరికీ తెలిసే ఉంటుంది కదా, కానీ ఈ బెండకాయ పులుసు నేను ఎలా చేస్తాను అనేది మీకు చూపిస్తాను. అండ్ నా ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో నా ఛానల్ లైక్, షేర్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీకి అయితే నేను 20 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సపోర్ట్ మీ అండి. నేను ఏ విధంగా అయితే చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ చేస్తానో ఆ ప్రొసీజర్లోకి స్టార్ట్ అయిపోదాం. ముందుగా బాండీలోకి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసి ఒక హాఫ్ కేజీ బెండకాయలు ఈ విధంగా కట్ చేసుకుని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా మూత పెట్టుకుని ఫ్రై చేసుకోవటం వల్ల బెండకాయ అనేది తొందరగా ఉడుకుతుందండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అన్నీ ఫ్రై అవ్వాలి. సో ఇప్పుడు వీటిని వేరే గిన్నెలో ట్రాన్స్ఫర్ చేసుకుందాం. అదే బాండీలో 4 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసి హాఫ్ టీ స్పూన్ మెంతులు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసి చిటపటలాడిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న 4 పచ్చిమిర్చిని కూడా యాడ్ చేయాలి. దాంతోపాటు 2 మీడియం సైజ్ గల ఆనియన్స్ని ఇలా చిన్న స్లైసులుగా కట్ చేసుకుని వీటితో పాటు ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. సో 2 నిమిషాల పాటు ఇప్పుడు లిడ్ పెట్టేసి ఫ్రై అవనిద్దాం. 2 నిమిషాల తర్వాత ఆనియన్స్ని ఇలా 80% వరకు కుక్ అయిన తర్వాత 2 రెమ్మల కరివేపాకు, ఒక 2 టమాటోస్ తీసుకుని పేస్ట్ చేసి ఇందులో యాడ్ చేసుకోవాలి ఈ విధంగా. సో ఈ రెండింటిని బాగా ఉడకనివ్వాలండి. సో ఒక 2 నిమిషాల పాటు లిడ్ పెట్టేసి ఉడకనిద్దాం. చూడండి, 2 నిమిషాల తర్వాత ఇలా కొంచెం అంత లైట్గా ఆయిల్ తేలుతూ ఉంటుంది. ఈ టైంలో పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ ధనియాల జీలకర్ర పొడి యాడ్ చేసి ఇవన్నింటినీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక 2 నిమిషాల పాటు లిడ్ పెట్టేసి మసాలాని మగ్గనిద్దాం. సో 2 నిమిషాల తర్వాత లైట్గా ఆయిల్ అనేది స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. ఆ టైంలో చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ఇలా నానబెట్టుకుని ఆ జ్యూస్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత ఒక 2 నిమిషాల పాటు ఉడకనిద్దాం. చూసారు కదా, ఈ విధంగా ఆయిల్ తేలుతున్నప్పుడు అంతా మంచిగా మిక్స్ చేసుకుని ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ బెండకాయ ముక్కల్ని బాగా ఈ మసాలా పట్టేలాగా కలుపుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు లిడ్ పెట్టేసి ఈ మసాలా బెండకాయకి పట్టేలాగా ఉడికించుకుందాం.
ఒక 2 నిమిషాల తర్వాత ఇదంతా బాగా ఒకసారి కలిపేసుకుని తీసుకున్న అర కేజీ బెండకాయలకి 300 ml water పడుతుందండి. సో వాటర్ని యాడ్ చేసి అంతా బాగా కలుపుకుని ఒక 3 నిమిషాల పాటు ఉడకనిద్దాం. చూసారు కదా, ఆయిల్ అనేది ఇలా స్ప్రెడ్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. సో ఆ టైంలో నేను 4 వెల్లుల్లి రేకలను ఇలా దంచుకుని తురుముకుని పెట్టుకున్నాను, అది ఇందులో యాడ్ చేయాలి. ఇలా వెల్లుల్లి యాడ్ చేయడం వల్ల చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది. దాంతోపాటు కొత్తిమీర కూడా యాడ్ చేసుకుని డిష్ అవుట్ చేసేసుకుందాం. చూస్తున్నారుగా, ఎంతో టేస్టీగా ఉండే బెండకాయ పులుసు రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నా కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్, షేర్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.